నమస్తే, welcome to AP TS Telugu news. వైసీపీ రహిత రాష్ట్రంగా చేయడమే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎజెండా అని వంగలపూడి అనిత అన్నారు. ఈ అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో ఉప్మాక శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అనిత పూజలు చేసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన సైకో ప్రభుత్వం పోవాలని మూడు రాష్ట్రాలు ఏకాభిప్రాయంగా ఉన్నాయని అన్నారు. మా ప్రభుత్వంలోనే ఈ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అభివృద్ధికి నోచుకుందని, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఒక్క ఇంచు కూడా అభివృద్ధి జరగలేదని పేర్కొన్నారు. మీ ఇంటి ఆడబిడ్డగా కొంగుచాటి అడుగుతున్నాను, ఈసారి ఎన్నికల్లో నన్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
శాలిగ్రామ శిలావారే పాపహారే విశేషతః ఆజన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే అకాలం మృత్యర్ణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం లక్ష్మీ శ్రీనివాస పాదోదకం పావనం.
ఇలా చూడండి మేడం గారు, ఒకసారి మేడం గారు చూడమనండి.
2019 వరకు తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక స్వర్ణయుగంగా పాయకరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్ళగలిగాం. ఎంతవరకు అంటే సుమారుగా 1000 కోట్ల నుంచి 1200 కోట్ల రూపాయల వరకు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయటమే కాకుండా దమ్మున్న నాయకులుగా, దమ్మున్న పార్టీగా ప్రతి ఒక్క గ్రామంలోకి వెళ్ళి నేను ఇది చేశాను, ఇంకా ఏం చేయాలని ఒక శిలాఫలకం కూడా వేసుకొని మనందరం కూడా ఆ రోజు బయటికి రావడం జరిగింది. దానిలో భాగంగానే మీరందరూ కూడా నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించారు. ఆ రోజు ఇదే వెంకన్న స్వామి ఆలయంలో ఈ వెంకన్న స్వామి ఆలయాన్ని నేను అభివృద్ధి చేస్తాను వెంకన్న స్వామి దయవల్ల అని చెప్పి వెళ్ళిన తర్వాత, గెలిచిన తర్వాత ఇదే ఆలయాన్ని టీటీడీకి వాళ్ళకి, తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి అప్పచెప్పి ఈ గుడి తాలూకా అభివృద్ధి మన హయాంలోనే మనం చూసాం. ఈ రోజు 2019 తర్వాత నుంచి ఈ క్షణం వరకు కూడా ఈ గుడికి ఎక్కడా కూడా చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా జరిగిన సంగతి కూడా ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా మంది చూస్తున్నారు. ఆ రోజు 2014-19లో కూడా సుమారుగా ఈ 3 మండలాలకి రక్షిత మంచినీటి పథకాన్ని ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి కుళాయి ఇవ్వాలని 180 కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. చాలా మటుకు పూర్తి చేసుకున్న 80% పనులైన వాటర్ ప్రాజెక్టుకి. 2019లో బయటకు వచ్చిన తర్వాత ఏదో పనులు చేసేస్తామని అక్కడికి వెళ్ళి సుమారుగా రంగులు వేసేలా తప్పించి ఒక ఇటుక కూడా ఒక తట్ట మట్టి కూడా అక్కడ వేయలేదు. ఈ 5 సంవత్సరాల్లో కూడా కనీసం 20% పనులు కూడా పూర్తి చేయలేని దుస్థితిలో ఈ రోజు ఈ గవర్నమెంట్ ఉంది. అదేవిధంగా ఆ రోజు మనం వేసుకున్న చీడిక రోడ్డు కానీ, జగ్గంపేట రోడ్డు కానీ, జల్లూరు బ్రిడ్జ్ కానీ, పొందూరు బ్రిడ్జ్ కానీ, రేవు పోలవరం దగ్గర నుంచి మన అడ్డు రోడ్డు సెంటర్ వరకు విత్ డ్రైనేజ్ తో రోడ్డు కానీ, మనం ఇచ్చిన డబుల్ రోడ్డు డబ్బులు కానీ వాళ్ళు చెయ్యలేక సింగిల్ రోడ్డు వేసిన పరిస్థితి పాయకరావుపేటలో మనం చూసాం. అంటే ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు, చాలా విలేజ్ల్లో రోడ్లు, డ్రైన్లు అన్ని కూడా మనం చేసుకున్నాం. కమ్యూనిటీ హాల్స్ కట్టించుకున్నాం, అంగన్వాడీ బిల్డింగ్స్ కట్టించుకున్నాం, పంచాయతీ బిల్డింగ్స్ కట్టించుకున్నాం. ఆఖరికి మత్స్యకారులకు సంబంధించి నెట్ వెండింగ్ సెంటర్స్, తుఫాన్ షెల్టర్స్, ఇలా చెప్పుకుంటా పోతే సుమారుగా 1500 కోట్ల వరకు కూడా మనం పెట్టుకున్నాం. ఈ రోజు మనకి నక్కపల్లి నుంచి ఇదే ఉప్మాక టెంపుల్ దగ్గరికి double road with central lighting తో మనకి శాంక్షన్ అయిన పరిస్థితి కూడా ఉంది, 2.5 కోట్లు పెట్టి. మన ఎలక్షన్లు వచ్చిన తర్వాత కనీసం దానికి శంకుస్థాపన చేయాలి, తిరిగి తీసుకురావాలన్నది కాకుండా ఆ టెండర్ కూడా క్యాన్సిల్ చేసేసి ఈ రోజుకి కూడా ఒక రూపాయి తీసుకురాలేదు. మనం ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయి, చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు తక్కువ కరెంటు ఛార్జీలు, కరెంటు పోకుండా 2 నెలలకు ఒకసారి బిల్లు వచ్చేది. కానీ ఈసారి కరెంటు పోతూనే ఉంది, కరెంటు బిల్లులు కూడా విపరీతంగా వస్తున్నాయి. నెల నెల కూడా కరెంటు బిల్లులు ఒక్కొక్కరికి 1000 రూపాయలు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. అంటే ఇన్ని రకాలుగా మన ధరలు పెరిగిపోయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయి, పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగిపోయినాయి, గ్యాస్ ధరలు పెరిగిపోయినాయి. ఇవన్నీ చూసే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు సూపర్ 6 పథకాలను మనందరికీ కూడా ప్రవేశపెట్టారు. ఈ సూపర్ 6 పథకాల ద్వారా అమ్మకి వందనం పేరిట ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా, మనకందరికీ కూడా అమ్మకి వందనం కింద 15,000 రూపాయలు ఇవ్వడం కానీ, అదేవిధంగా 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇవ్వడం కానీ, మహిళా సోదరీమణులకి ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం కానీ, అదేవిధంగా మరి ఇంటింటికి మంచినీటి కుళాయి కానీ, అదేవిధంగా ప్రతి ఆడబిడ్డకి కూడా నెలకి 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయటం కానీ, బీసీ డిక్లరేషన్లో 50 సంవత్సరాలకి బీసీలందరికీ పెన్షన్ విధానం కానీ, అది కూడా 4000 రూపాయల పెన్షన్ విధానం కానీ, ఇవన్నీ చూసుకుంటా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఈ రాష్ట్రాన్ని కాపాడగలరు అని ఒకే ఒక నమ్మకం. అదే నమ్మకం పవన్ కళ్యాణ్ గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ జైల్లో ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడికి నేను తోడై ఉంటానని చెప్పి ఈ రోజుకి కూడా ఎంతో తగ్గి చాలా మంది ఎన్నో మాటలు మాట్లాడుతున్నా, ఎన్నో మాటలు పడుతున్నా కూడా ఎక్కడ కూడా అతను జంకకుండా బెంకకుండా చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం అని చెప్పి ఈరోజు బీజేపీని కూడా మన చెంతను చేర్చుకున్నాం. ఈరోజు ఈ 3 పార్టీలు కలిపి ఈరోజు వైసీపీ రహిత రాష్ట్రాన్ని సృష్టించాలి, వైసీపీ అనే పదం ఈ రాష్ట్రంలో కనిపించకూడదు, జగన్మోహన్ రెడ్డి అనే వాడు ఈ రాష్ట్రానికి పెద్ద శని, ఎందుకంటే సైకో జగన్మోహన్ రెడ్డి. ఆ సైకో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడంటే రెండే రెండు ముక్కలు చెప్తా, మాట్లాడితే అక్క చెల్లెములు అక్క చెల్లెములు అనే జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని కూడా ఈ రోజు ఇంట్లోంచి తరిమేసే పరిస్థితి, సొంత తల్లిని కూడా ఇంట్లోంచి తరిమేసే పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్స్ లో మనకి ఏం న్యాయం చేయగలడు? ఆ